నాస్వామి రంగ నాగార్జున గారితో చేశారు ఐ హవ్ ద ఒరిజినల్ దెర్ ఈస్ సటెన్ కైండ్ ఆఫ్ ఇంటర్ప్రిటేషన్ ఫర్ ద హీరోయిన్ యూ నో షీ హాస్ టు షీఈస్ లైక్ ఎ వేరింగ్ లుంగీ యు వెరీ పెక్యులర్ ఫర్ ద పీపుల్ ఆఫ్ అదర్ స్టేట్స్ దట్ క్యారెక్టరైజేషన్ ఈస్ లిటిల్ పెక్యులర్ అండ్ ఇట్ సూటెడ్ వెల్ ఇన్ మలయాళం ఆల్సో సో తెలుగులో చేసేటప్పుడు మీరు వాట్ ఆర్ ద ప్రికాషన్స్ కానీ ఏం తీసుకున్నారు ఫర్ ద క్యారెక్టర్ మీ క్యారెక్టర్ చేయడానికి హావ్ యూ డన్ ఎనీథింగ్ డెలిబరేట్లీ అంటే వి డిఫరెంట్ ద సేమ్ టైం ఫిట్టింగ్ ఇన్ ద రోల్ అండ్ నేను జస్ట్ డైరెక్టర్ ఏం విజయవిణి గారు ఏం చెప్పారు ఐ జస్ట్ ఫాలోడ్ బ్లైండ్లీ చూశాను అవునవును చూశాను చెప్పినప్పుడు చూశాను అంటే వి డెడ్ లాట్ ఆఫ్ చేంజెస్ కమర్షియల్లీ ఫార్ తెలుగు Uh, Kani, the uh, character arc of all the characters, all the three characters were almost the uh, same. same. So, obviously, she had done a wonderful job, but there was a lot different in uh, uh, Nasa Miranga. So, uh, I just followed what the director uh, asked me to do, and also uh, with uh, కాస్ట్యూమ్స్ కానీ వీ హ్యాడ్ టు బ్రింగింగ్ టు ద తెలుగు నేటివిటీ సో వీ వీ మేడ్ ఇట్ వన్ దట్ మోర్ ఆఫ్ డైరెక్టర్స్ యాక్టర్స్ ఐ జస్ట్ వాంటెడ్ టు వాంటెడ్ మీ టు ఫ్రమ్ ద తెలుగు ఆడియన్సెస్ మీరు తర్వాత కలిసినప్పుడు చెప్తుంటారు కదా అవును అంటే తర్వాత వరాలు క్యారెక్టర్ని దే స్టార్టెడ్ లవింగ్ సో మచ్ దట్ ఓకే మీరు నెక్స్ట్ ఇయర్ సినిమా చేస్తున్నారు ఏంటి అని దేవర్ సో మచ్ లవ్ ఫ్రమ్ ఆల్ ద తెలుగు ఆడియన్స్ అండ్ అది కొంచెం నాకు ఎక్కువ ఏంటది ఆ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ అయిపోయింది సో నెక్స్ట్ ఏం చేస్తామని దెస్ లాట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ విత్ క్యారీడ్ విత్ వరాలు క్యారెక్టర్ ఫ్రమ్ నా సమీరాంగా సో నెక్స్ట్ ఏమని ఐ టుక్ సమ్ టైమ్ టు డూ స్క్రిప్ట్స్ ఆల్సో లైక్ చూ స్క్రిప్ట్స్ Um, which would actually challenge me as an actor. At the same time, which would also let me come to the Telugu audience yet again to entertain. సో అలాంటి విశ్వం చేస్తున్నాను అండ్ గత వైభవం అప్పుడు కూడా వెన్ ఐ వాజ్ డూయింగ్ నా సమీరంగా దిస్ వాజ్ ఇన్ ద ఫిల్మింగ్ ప్రాసెస్ సో నాకు తెలుసు దిస్ వీ హ్యాడ్ డన్ సంథింగ్ రియలీ క్రియేటివ్ అండ్ డిఫరెంట్ సో ఇది తెలుగులో చేద్దామని అప్పటి నుంచే ప్లాన్ ఉంది సో ఐ వాజ్ క్వైట్ షూర్ దట్ ఈ సినిమా కూడా తెలుగు ఆడియన్స్కి వరాలు అయిన తర్వాత నెక్స్ట్ ఆ బ్రేక్ తీసుకుని ఈ సినిమాతో వస్తు వస్తున్నాను కాబట్టి ఇట్స్ వెరీ ఎక్సైటింగ్